ఈ యొక్క లేఖనములో మనకు కనబడుతున్న భాగం ఏమిటంటే, దానియేలు మరియు
అతని స్నేహితుడు.
ఆయన యొక్క స్నేహితులుగా ఎంచబడిన హనన్యా, మిషాయేలు, అజర్యా. వాళ్ళకి ఇంకొక పేరేంటి? షడ్రకు, మేషాకు, అబేద్నెగో. దానియేలుకు బెల్తెషాజరు అని కూడా పేరు పెట్టారు. వీరందరూ కూడా చెరపట్టబడి వచ్చిన వారు. అయితే వీరి బ్రతుకులలో అంటే వారి యొక్క స్థితి ఎలా ఉందని అంటే ప్రముఖులుగానే కనబడుతూ ఉన్నారు. కానీ ఒక రాజరికము కింద లేదా ఒక దేశంలో చెరపట్టబడిన స్థితి. ఈ యొక్క మొదటి అధ్యాయంలో మనకి ఏమని రాయబడి ఉందనంటే, చిన్నప్పుడు సండే స్కూల్లో మా అందరికీ బాగా నేర్పించిన అంశాలు అవి. ఎలా ఉందనంటే, ఈ దానియేలు లేదా ఈ స్నేహితులు రాజు యొక్క ఆహారమును తినడానికి వారి ఇష్టపెట్టుకోక దేవుని కొరకు వారి బ్రతకాలన్న ఆలోచన కలిగిన వారుగా ఉంటే వారి యొక్క బ్రతుకుల్లో దేవుని కనపరిచిన మొట్టమొదటి విధానంగా కనపడతా ఉంది. ఏంటి అనంటే, మాకు ఈ ఆహారం వద్దు, మాకు ఈ ద్రాక్షారసం వద్దు, కానీ మాకు కొద్దిగా ఈ శాఖ ధాన్యములు మాకు ఇస్తే చాలు అంటే, కొద్ది దినాలు అక్కడున్న వ్యక్తి, వారి పైనున్న వ్యక్తి వాళ్ళు పరీక్ష చేసి వాళ్ళందరికన్నా శాఖధాన్యములు తినిన యొక్క నలుగురే ముఖాలు ప్రకాశించినట్లుగా, అంతేకాకుండా దేవుడు వారు ఆలోచనను గనపరిచి అక్కడున్న వారందరికంటే వీరే శ్రేష్టమైన వారిని దేవుడు తెలియచెప్పాడు. హల్లెలూయా. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే, ఈ చదవబడిన లేఖన భాగంలో నుంచి దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్న ఒక అంశం ఏమిటంటే, వారందరూ కూడా చెరపట్టబడిన వారు, వారందరూ ఒక ప్రాంతంలో నుండి ఇంకొక ప్రాంతానికి ఒక బందీలుగా వెళ్ళిన వారు. అక్కడ నలుగురే ఉన్నారు, వాళ్ళు నలుగురు కూడా స్నేహితులు అని కనబడుతూ ఉంది. ఒకరికొకరు సహవాసం చేసుకుంటున్న వారు, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగిన వారుగా కనబడుతూ ఉన్నారు. అయితే ఈ దానియేలు ముఖ్యుడిగా ఉన్నాడు. ఈ దానియేలుకి ఒక వార్త వినపడింది. ఏంటి ఆ వార్త అని చూస్తే, ఈ యొక్క బబులోనులో ఉన్న జ్ఞానులందరూ కూడా చంపబడాలి. ఒక వార్త. ఎందుకు చంపబడాలి అని అంటే ఒకటే మాట, రాజుకి ఒక కల వచ్చింది, ఆ కల మర్చిపోయాడు. ఇప్పుడు ఈ జ్ఞానులందరూ కూడా ఏం చేయాలని అంటే ఆ కల చెప్పాలి, ఆ కలభావం చెప్పాలి.
ఒక్కసారి ఆలోచన చేయండి. ఎవరైనా కల చెప్తే దానికి భావము చెప్పగలుగుతారు, కానీ కలను భావమును చెప్పడం అని అంటే మనమేమనుకుంటాం, వీడు తొగ్గలకు, వీళ్ళు ఇంతే. కనీసం కళ చెప్తే దాని భావం చెప్పడానికి ఉంటుంది. లేకపోతే చూడండి, ఆ యొక్క రెండవ అధ్యాయంలో, రెండవ అధ్యాయము దానియేలు గ్రంథం రెండవ అధ్యాయము 4వ వచనము. కల్దీయులు సిరియా భాషతో ఇట్లనిరి, రాజు చిరకాలము జీవించును గాక, తమరి దాసులకు కల సెలవీయుడి, మేము దాని భావమును తెలియజేస్తాం. రాజు నేను దాన్ని మర్చిపోతును, కానీ కలను దాని భావమును మీరు తెలియజేయని యెడల మీరు తుత్తునీలుగా చేయబడదురు. ఎంత దౌర్భాగ్యం అండి. ఒకవేళ మనం ఇప్పుడు చదువుతున్నాం కదా, ఒకవేళ మనకి ఇలాంటి ఆలోచన లేకపోతే అలాంటి పరిస్థితుల్లోకి వెళ్తే మనం ఏం చేస్తాం? మొదలు తిట్టుకుంటాం, ఏమంటే బతిమలాడుకుంటాం, లేదంటే వేరే రకంగా ఆలోచన చేస్తాం, లేదా ఇంతకన్నా ఇంకెవరి దగ్గరైనా వెళ్తే మనకు సహాయం దొరుకుతుందేమో ఆలోచన చేస్తాం తప్ప. కానీ ఆయన అంటున్నాడు ఏమనంటే, రాజు 11వ వచనంలో చూసుకున్నట్లయితే, రాజు విచారించిన సంగతి బహు అసాధారణమైనది, దేవతలు కాక మరెవరును ఈ సంగతి తెలియజెప్పజాలరు, దేవతల నివాసములు శరీరుల మధ్య ఉండవు కదా. వారికి తెలిసిన ఆలోచన వారు చెప్తా ఉన్నారు, వారికి కలిగిన జ్ఞానాన్ని బట్టి వారు చెప్తా ఉన్నారు. ఏమనంటే, అయ్యా అది మా వల్ల కాదు, నువ్వు అడిగింది అసాధారణమైనది, మేము చెప్పాలి అని అంటే దేవతలు తప్ప మేము చెప్ప. నేను చూడండి, ఈరోజు కూడా చాలామంది రకరకాల దేవతలను రకరకాలమైన వాటిల్ని ఆశ్రయిస్తారు. ఎందుకు అనంటే వాటికి భయపడతారు, వాటికి శక్తి ఉంది కాబట్టి. కానీ మన దేవుడు ఎలాంటి వాడో తెలుసా? రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, ఆయనే సర్వశక్తివంతుడైన దేవుడు. హల్లెలూయా. యేసు ప్రభు వారు అసాధారణమైన వ్యక్తిగా చాలామందికి కనబడుతుంది, అంటే సాధారణమైన వ్యక్తిగా కనబడుతున్నారు, కానీ ఆయన అసాధారణమైన దేవుడు. హల్లెలూయా. ఆయన ప్రేమ కలిగి వచ్చాడు కనుక, అందుకనే ఒక దగ్గర రాయబడి ఉంటుంది, ఆయన ఏమనంటే ఇప్పుడు వచ్చినట్లుగా నెక్స్ట్ టైం అయినా అలాగ రాడు. ఈయన తీర్పు తీర్చడానికి ఈ లోకంలోకి రాలేదు, అందరినీ కూడా ఆకర్షించుకోవటానికి, అందరికీ రక్షణ కలగజేయటానికి, అందరినీ కూడా ఆయన ప్రేమించి తన ప్రేమను వెల్లడి చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కానీ నెక్స్ట్ రెండవ రాకడ ఉంది. ఆ రెండవ రాకడలో ఎవరైతే ఇంకా తనని అంగీకరించలేదో, ఎవరైతే తనంతటా వారు దూరం అయిపోతారో వారందరికీ తీర్పు తీర్చడానికి ఆయన వస్తాడు.
ఎందుకనంటే దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. యోహాను సువార్త 3:16 అంటాడు, ఎందరైతే ఆయన అంగీకరిస్తారో వాళ్ళకంటే తీర్పు తీర్చబడదంట. వారందరికీ తీర్పు తీర్చబడదు. ఈరోజు నీవు నేను అంగీకరించామనంటే అది కేవలము దేవుని యొక్క కృప తప్ప మరొకటి కాదు. నేను అదే అనుకుంటాను, యేసుని గూర్చి వినడమే, యేసుని గూర్చి తెలుసుకోవటమే, యేసుని నేను అంగీకరించడమే నా గొప్ప భాగ్యం. హల్లెలూయా. ఇందాక ఒక పాట పాడాము, ఆరాధన చేస్తాం. రాజా నీ భవనంలో నేను వేచి ఉందును. ఆరాధన, ఆరాధన. ఎందుకు ఆయనకు ఆరాధన అంటే, ఆయన నిజంగా ఒక చిన్న అల్పి గుచ్చుకుంటేనే మనం విలవిల్ల ఆడిపోతాం కదా. నిజంగా వీపు అంతా కూడా చీల్చబడి, అలానే రక్తమోడుతూ, ఆ గంటలు గంటలు ఆ నడుస్తూ ఎండలో అంత భయంకరంగా, ఎందుకంటే సర్వలోక పాపమును మోసుకుని వెళ్ళిన గొర్రె పిల్లగా, బలి అయిన దేవునిగా. మన ఈ రోజున చాలామంది రకరకాలుగా అంటున్నారు. ఏమని అంటున్నారండి? 3 మేకులు పీక్కోలేను. నిజంగా 3 మేకులు పీక్కుని వచ్చేస్తే నీ నా ఆత్మలకు రక్షణ లేదు. అది ఎవరికి తెలియదు. ఎందుకు అంతలా దూషించబడ్డానికి గల కారణం ఏంటో చెప్పనా? సరైన రీతిలో దేవుణ్ణి కనపరచకపోవటం. ఈరోజు క్రైస్తవ్యములో జరుగుతున్న ఒకే ఒక ప్రాబ్లం ఏంటో చెప్పనా? దేవుడు మనకి దొరికాడు అనే ఒక సంతోషం ఒక పక్క, ఎంత వేగం దేవుణ్ణి పరిచయం చేశారన్న ఆశే తప్ప అక్కడ జ్ఞానము లేదు. చూడండి, జ్ఞానం ఎక్కడ ఉపయోగపడాలో కూడా మీకు చూపిస్తాను. 14వ వచనం 13 నుంచి చదువుకున్నట్లయితే,
అప్పుడు దానియేలు
ఇటు శాసనము బయలుదేరేట్టు వలన జ్ఞానులు చంపబడవలసి ఉండగా వారు దానియేలును అతని స్నేహితులను చంపచూచిరి. అప్పుడు దానియేలు బబులోను నుండి జ్ఞానులు చంపుటకే బయలుదేరిన రాజదేహ సంరక్షకుల అధిపతి అర్యోకు దగ్గరకు పోయి జ్ఞానయుక్తముగా మనవి చేశాడు. జ్ఞానయుక్తముగా మనవి చేశాడు. ఈ రోజున కొదువైనది ఏంటో, ఈరోజు ప్రభువు నాకు ఒకే ఒక్క మాట, ప్రభువా నేనేం చెప్పాలంటే దానియేలు గురించి చెప్పు. దానియేలు ఏం చేశాడంటే ఒక వార్త వినపడింది కానీ తన జ్ఞానాన్ని బట్టి అతిశయించలేదు, తన జ్ఞానం ఉందని చెప్పి కాదు, జ్ఞానయుక్తముగా వెళ్ళి మనవి చేశాడు. అసలు ఎందుకు వచ్చింది అంటే ఎందుకు, ఏమిటి, ఎలా అనునని తెలుసుకునే ఒక పద్ధతి ఇక్కడ ఉంది. ఈ యొక్క శాసనం బయలుదేరిపోయింది. ఏంటంటే బబులోనులందరూ జ్ఞానం. ఇక్కడ చూస్తే మరణం తరుముకు వస్తూ ఉంది. మరణము తరుముకు వస్తూ ఉంటే మరణానికి గల కారణాలు వెతకటం ప్రారంభిస్తూ ఉన్నాడు. రెండవది, ఎవరైతే దాన్ని చూస్తున్నారో అతని దగ్గరికి వెళ్ళి జ్ఞానయుక్తంగా మనవి చేయటం ప్రారంభిస్తున్నాడు. అయ్యా ఎందుకు జరిగిందని అంటే ఇది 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 అనగానే ఇప్పుడు మనం చదవబడిన లేఖనం దగ్గరికి వచ్చాం. ఏమంటున్నాడంటే, అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలుకును అజర్యాకును సంగతి తెలియజేసి తాను తన స్నేహితులను బబులోనున్న తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయములో పరలోకమందున్న దేవుని వలన కటాక్షం పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని ఏమనుందండి? హెచ్చరించాడా లేకపోతే మామూలుగా మాట్లాడా? ప్రార్థన చేయటానికి హెచ్చరిక అవసరమైంది. ప్రార్థన చేయటానికి హెచ్చరిక అవసరమైంది. ఎందుకంటే మరణము తరుముకొస్తూ ఉంది. మరణము ఎందుకనంటే దానికి అసలు ఏమంటారు, అర్థం లేదు. అది ఒక రకంగా చెప్పాలంటే ఎవడైనా కళ గుర్తుండి చెప్తే ఆడికి భావము, ఆడికి ఏదో వచ్చిన జ్ఞానం బట్టి చెప్తాడు. కళ చెప్పమంటున్నాడు, కళ భావం చెప్పమంటున్నాడు. ఈ రోజుల్లో కూడా సేమ్ సిచ్యువేషన్ మీకు నాకు ఉంటే మనమేం పరిగెడతామమ్మా? ఆడికో దండం, ఆడి పిచ్చుకోక దండం, కాకపోతే మనల్ని చంపిని కానీ ఇలాంటివి ఏమి కూడా మేము చేయలేము, మనకి ఎవడు చెప్తాడని అనుకుంటాం. కానీ దానియేలుకు తెలుసు, దానియేలు స్నేహితులకు తెలుసు. ఎవరు తెలుసో తెలుసా? పరలోకమందున్న దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. వీరందరికీ తెలిసిన వారు ఎవరంటే ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఆయన ఏదైనా చేయగలిగిన వాడు. ఆయన మాకు బయలుపరుస్తాడు. హల్లెలూయా. మీకు ఒక మాట చెప్తాను, ఎందుకు మందిరానికి వచ్చి ప్రార్థన చేయాలి, ఎందుకు లేదా ఒక గృహములో కూడుకొని ప్రార్థన చేయాలో దానికి దేవుడు ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? ఏ దానియేలు ఒక్కడు చేస్తే ప్రార్థన ఆలకించడా దేవుడు? లేదా హనన్య, లేకపోతే ఆ యొక్క మిషాయేలు ఉన్న వాళ్ళు ముగ్గురు కలిసి ప్రార్థన చేస్తే కాదు. సమస్య ఎక్కడైతే ఉందో ఆ సమస్యతో ముడిపడిన వారందరూ కలిసి దేవుణ్ణి బతిమిలాడుకునే ఒక పద్ధతిని గురించి దానియేలు ఈరోజు ప్రస్తావిస్తూ ఉన్నారు. హల్లెలూయా. అరే నాకు తెలిసింది, నేను ప్రార్థన చేస్తే సరిపోద్ది, దేవుడు ఎవరో ఒకరి ప్రార్థనైనా వింటాడు అని అనుకోలేదు. నేను, నా స్నేహితులు మరియు జ్ఞానులందరూ కూడా నశించపోకుండా ఉండాలి. వీరందరి కోసం మన నలుగురు ప్రార్థన చేద్దాం, మన నలుగురమే ప్రార్థన చేద్దాం. దేవుడే బయలుపరిచేంత వరకు మనం ఖచ్చితంగా ప్రార్థన చేద్దాం అని హెచ్చరిక చేయటం ప్రారంభించాడు. ఆ హెచ్చరిక నా నలుగురు కూడా తీసుకున్నారు. ఆ నలుగురు హెచ్చరికను తీసుకున్నారు. ప్రార్థన చేయగానే అది ఎంత బలమైన ప్రార్థనగా మారిందో నాకు తెలియదు, కానీ దేవుడట ఆ క్షణం అక్కడ ఆ మాట ఎంత అద్భుతంగా రాయించాడంటే, అంతటా రాత్రి రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను. హల్లెలూయా.
ఎప్పుడైతే ఈ యొక్క ఐక్య ప్రార్థన, మనసుతో కూడిన ప్రార్థన, హృదయముతో కలిసి కూడిన ప్రార్థన జవాబును చాలా త్వరితంగా తీసుకుని వస్తుంది. ఈ మాట మత్తయి సువార్తలో కూడా దేవుడు వ్రాయించి ఉంచాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుకొని ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉంటాను. వారట పరలోకంలో ఏది విప్పితే, పరలోకంలో ఏది విప్పితే భూమి మీద దేన్ని బంధిస్తే బంధించబడతాయంట. అరే, ఇంత గొప్ప సహవాసాన్ని కూడా ఎందుకు మనం చూడలేకపోతాం అంటే, ప్రార్థన చేద్దాము అని అనగానే మనకి ఖచ్చితంగా మనకి పనులు గుర్తొస్తాయి, అవసరాలు గుర్తొస్తాయి, మన స్థితి గుర్తొస్తుంది. అప్పటి వరకు ఏది గుర్తురాదండి. ప్రార్థన అనగానే నాకు అల్లక్కడ ఒకటి చిన్నది పని సాకులు. ఈ రోజున ప్రభు యొక్క కార్యము కనిపెట్టుకుని ఉంటుంది. నువ్వు ఎప్పుడు ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు దాన్ని దయచేసేస్తాడు. అంతటానుందా, అంతటానుందా, అంతటా అంటే ఏంటి? వీళ్ళు నలుగురు ఎప్పుడైతే ఏక మనస్సు కలిగిన వారుగా, ఒకరినొకరు గౌరవించుకునే వారుగా, సమస్యను అర్థం చేసుకుని ప్రార్థించిన వారుగా ప్రభు సన్నిధిలో కనబడ్డారో, అంతటా ఎవరికైతే ఈ యొక్క ప్రాబ్లం తెలియబడిందో వాళ్ళకే దేవుడు విశదీకరించాడు. దానియేలు ఆ రీతిగా హెచ్చించబడ్డాడు. దానియేలు ఎందుకు హెచ్చించబడ్డాడు అని అంటే కేవలము దేవుణ్ణి ఆయన ఎరిగిన విధానమే. అరే బాబు, మీరే కాదు, మనం అందరం కూడా చచ్చిపోతాము. పరలోక దేవునికి ఆయన మర్మములు బయలుపరచువాడు, ఆయన ఏదైనా ఆయనకి సాధ్యమే. కాబట్టి ఆయన దగ్గరికి ఎప్పుడు, ఏ స్థితిలో వీరు ఉన్నది? బందీ స్థితిలో. అయ్యా, నువ్వు మాకు పాటు ఉంటే మేము ఎందుకు ఇలా బందీలుగా ఉండాలి? ఎందుకు ఈ యొక్క భాష కాని భాష మేము నేర్చుకొని మా బ్రతుకుల్లో ఈ స్థితిని మేము అనుభవించాలి? ఇలాంటి పదాలేమి వాడలేదండి. దేవుడు ఏది చేసినా, ఎక్కడికి వెళ్ళమన్నా మేము వెళ్ళడానికి సిద్ధమే అని చెప్పారు. నమ్మకమైన వ్యక్తులుగా వారు ఉన్నారు. నమ్మకంగా దేవుడు చేసినంత నా బ్రతుకులో ఒకసారి నేను ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రభువా ఇది అవునా కాదా, ఇది అవునా కాదా అని దేవుడు విసిగించేస్తూ ఉంటే దేవుడు నాకు మాట్లాడిన మాట కీర్తనల గ్రంథము 33వ అధ్యాయంలో ఒకసారి చూడండి. చాలా మంచి మాట. ఇప్పటికి నా హృదయంలో ఆ మాటలు ముద్రించబడిపోయాయి. మొదటి వచనం చూడండి, కీర్తనల గ్రంథం 33 మొదటిది.
నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము.
యెహోవాను బట్టి ఆనందగానం చేయుడి. యథార్థవంతులకు శోభస్కరం.
సితారాతో యెహోవాను స్తుతించుడి, 10 తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి.
సితారతో స్వరమండలముతో ఆయనను కీర్తించుడి.
ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి.
నాలుగో వచనం, సారీ నాలుగో వచనం.
యెహోవా వాక్యము యథార్థమైన,
యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది.
ఆయన నమ్మకమైన.
దేవుని వాక్యము యథార్థమైనది, ఆయన చేయనిదంతయు నమ్మకమైనది. నీ బ్రతుకు నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నాకు ఇచ్చిన వాక్యం అది. అరే నేను చేసేదంతా నమ్మకమైనది, నువ్వు భయపడకరా. దానియేలు కూడా ఆ స్థితిలోనికి వెళ్ళిపోయాడు. కాబట్టి ఏ పరిస్థితి అయినా కూడా ఒకటే ఆయనకి తెలిసింది, ఈరోజు అది సహవాసంగా. అందుకనే ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుకుని ఉంటారో అక్కడ ఉంటారు. ఇది ఎక్కడ స్టార్ట్ అయింది? ఇది ఎక్కడ స్టార్ట్ అయింది? పూర్వకాలంలో స్టార్ట్ అయింది. ఇది కొత్తగా నూతన నిబంధనలో కాదు. ఈ నలుగురు కూడా దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన చేశారు. ఒక రకంగా చెప్పాలంటే మరణాన్ని వాళ్ళు జయించటమే కాదు, అనేక మంది మరణమును ఆపగలిగారు. అనేక మంది మరణమును ఆపగలిగారు. రాజు వచ్చిన కోపం ఏంటంటే వీళ్ళందరినీ చంపేయండి అని. మీరు చూస్తే ఆ మాట ఎంత చక్కగా మాట్లాడుతున్నప్పుడు నిజంగా దేవుని స్తుతించడం అంటే మనం ఒక పాట పాడటం అని అనుకుంటాం, అది నేర్పించారు. కొన్ని సందర్భాల్లో పాట పాడాలి, కొన్ని సందర్భాల్లో హృదయపూర్వకంగా స్తుతించాలి. చూడండి దానియేలు యొక్క స్తుతించిన విధానం మీకు అక్కడ దేవుడు రాయి, ఎట్లనగా దేవుడు జ్ఞాన బలములు కలవాడు, యుగములన్నింటిను దేవుని నామము స్తుతినందును గాక, ఆయన కాలములను సమయములను మార్చువాడు ఉండి రాజులను త్రోసివేయుచును నియమించుచు ఉన్నవాడును వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడై ఉన్నాడు. ఎందుకు ఈ మాట పలికాడు? వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడని ఎందుకు పలికాడో తెలుసా? అతను గూర్చిన మాట మీరు చదువుతారా? చూడండి, దానియేలు గ్రంథం మొదటి అధ్యాయము 19-20 వచనాలు చదివితే
రాజు వారితో మాట్లాడగా వారందరిలో దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా వంటి వారెవరును కనబడలేదు గనుక వారే రాజు సముఖమున నిలిచిరి. రాజు వీరి యొద్ద విచారణ చేయగా జ్ఞాన వివేకముల సంబంధమైన ప్రతి విషయంలో వీరు తన రాజ్యం అందంతట నుండు శకునగాండ్ర కంటెను పేరడి విద్య గలవారి కంటెను 10 అంతలు శ్రేష్ఠులని తెలియబడినది.
ఎవరండి? పదింతల శ్రేష్ఠులుగా కనబడ్డారు జ్ఞానములోను వివేకములోను. కానీ ఇప్పుడు వీళ్ళకి ఎవరు అవసరం వచ్చింది? పరలోక దేవుని అవసరం వచ్చింది. చిన్నపాటి జ్ఞానం మనకుంటే, చిన్నపాటి వివేకం మనకు కలిగి ఉంటే, మనం కొద్దిగా అంతమంది మందిలో కొద్దిగా మనం తెలివి కలిగిన వారంగా ఉంటే, మన ఆలోచన విధానము, ప్రవర్తన, మాట అన్నీ వేరుగా ఉంటాయి. కానీ దానియేలు ఇక్కడ చూపిస్తుంది ఏంటో తెలుసా? తనకి ఎంత ఉన్నా తను తగ్గించుకునే విధానం. ఆర్యోగు దగ్గరికి వెళ్ళి జ్ఞానయుక్తంగా మనం చేశాడట. అరే నేను జ్ఞానిరా, నువ్వేంటి మీ వాళ్ళకి చేత కాకపోతే, ఎందుకంటే మీ శకునగాండ్రు మీ వాళ్ళందరికంటే మేము పదింతల శ్రేష్ఠులు, ఏది చెప్పు నువ్వు ఇప్పుడు అని అనలే. అసలు దీనికి కారణం ఏంటి? జ్ఞాని ఎప్పుడు కూడా తన జ్ఞానాన్ని యుక్తముగానే బయలుపరుస్తాడు. మీ మాట ఎంత పొదుపుగా ఉంటే అంత కార్యము ఘనంగా ఉంటుంది. మితముగా మాట్లాడేవాడు శాంత గుణములు కలిగిన వాడు. మీకు అర్థమవుతుందా? దీర్ఘశాంతం గల వివేకి అని పేరంట. వివేకము మనకి చాలా అవసరం. మన నోటి మాట దేవుని యొద్ద మాత్రమే మాట్లాడాలి. వీరేం చేశారంటే ఈ నలుగురు కలిసి ప్రభువుని బ్రతిమలాడినప్పుడు ప్రభువు కార్యం చేశాడు. వెను వెంటనే జరిగే కార్యం ఏంటో తెలుసా? దేవునికి స్తుతి చెల్లించారు. హల్లెలూయా. మనము ఒకటి బయలుపరచబడిన వెంటనే దేవుని స్తుతించడం కన్నా ముందు దేవునికి వందనాలని చెప్పేసి పరుగు పరుగు వెళ్ళిపోయి మాకు వచ్చింది మేము చేసేస్తాం. నో. దానియేలు ఈరోజు నాకు ఒక్కటే రాత్రి అంతా దానియేలు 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 ఆయన చేస్తున్నాడు, హృదయపూర్వకంగా స్తుతిస్తున్నాడు. హల్లెలూయా. ఎలా స్తుతిస్తున్నాడు దేవుణ్ణి? దేవుని స్తుతించే విధానంలో ఆయన ఉన్నతంగా ఏమనంటే, అయ్యా ఒకసారి చదవండి, ఆయన ఏమంటున్నాడంటే, ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారంలోని సంగతులు ఆయనకు తెలియను. వెలుగు యొక్క నివాస స్థలం ఆయన యొద్దనున్నది. మా పితరుల దేవా, నీ వివేకమును బలమును నాకు అనుగ్రహించున్నావు. మేము అడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేస్తున్నావు గనుక నేను నిన్ను స్తుతించు ఘనపరుచున్నాను. నేను అడిగిన ఆ సంగతి అని అన్నాడా? మేము అడిగిన సంగతి అన్నాడా? ఎక్కడ ఏ పదాలు వాడాలో ఆ పదాలు వాడుతున్నాడు. మేము అడిగిన సంగతి ఎవరు? దానియేలు తన ముగ్గురు స్నేహితులు అడిగిన సంగతి నాకు బయలుపరిచావు. నువ్వు కృప చూపించావు, అందుకే నాకు బయలుపరిచావు. అందుకే ఇంకొక మాట ఆడతాడు చూడండి, మంచి మాట మీకు చూపిస్తాను. 30వ వచనం చూస్తే, ఇతర మనుష్యులందరికంటే నాకు విశేష జ్ఞానం ఉండటం వలన ఈ మర్మము నాకు బయలుపరచబడలేదు. చాలామంది దేవుడు మనకి ఇచ్చిన ప్రతి ఒక్క తలాంతు లేదా ఒక అవకాశము లేదా ఒక ఆశీర్వాదము ఒక కృప మనకున్న స్థితిని బట్టి కాదు, అది ఎదుటి వాళ్ళ యొక్క మేలు కొరకు, ఎదుటి వాళ్ళ యొక్క దీవెన కొరకు, ఎదుటి వాళ్ళని దేవుని యొక్క చిత్తములను నడిపించడానికి దేవునికి ఇచ్చాడనే సత్యాన్ని గమనించాలి. అందరికన్నా దానియేలే అతి శ్రేష్ఠుడు, కానీ తను తగ్గించుకునే విధానంలో తన ముందున్నాడు. దానియేలు ద్వారా ఈరోజు దేవుడు మాట్లాడుతుంది ఏంటి తెలుసా? నీకున్న స్థితి లేదా నీకున్న ఆ యొక్క గొప్పతనం దాని అంతటినీ పక్కన పెట్టు, నువ్వు నలుగురితో నువ్వు దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళాలి. మీ నలుగురు చేసిన ప్రార్థనను బట్టి దేవునికి ఇచ్చిన ఆ అవకాశాన్ని మళ్ళా దేవునికి కనపరిచే విధంగా కనపరచాలి. చాలామంది ఏం చేస్తామంటే అప్పటి వరకు కలిసి వెళ్తాం, ఒక క్రెడిట్ వచ్చేటప్పటికల్లా ఏం చేస్తామండి, వాళ్ళని పక్కన పెట్టేసేసి ఇది నేర్చు, ఇది తప్పు, మేము అడిగిన దాన్ని నీవు నాకు దయచేస్తావు. వివేకము కలిగిన వారమే, జ్ఞానం కలిగిన వారమే, కానీ దానికి మించిన జ్ఞానము, దానికి మించిన వివేకము మీరు మాకు తెలియజేస్తారు. పోయిన వారం మీకు చెప్పాను కదా, అక్కడ 78వ కీర్తన భాగంలో ఉంటుంది ఏంటది, మాకు మంచి జ్ఞానమును మంచి వివేకమును నేర్పుము. ఇది ప్రార్థన రా. ప్రార్థన ఎలా చేయాలో, ఆరాధన ఎలా చేయాలో, దేవుని స్తుతించడం ఎలా చేయాలో దేవుని యొక్క వాక్యంలో ఉంది. ఏ ఏ సందర్భాలకు దేవుని దగ్గర మనం ఎలా ప్రతిస్పందించాలో తెలియజెప్పాలి. ఇంత గొప్ప మరణము నుండి తప్పించిన దేవునికి హృదయపూర్వకమైన ఆరాధన, హృదయపూర్వకమైన మాటలతో దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఈరోజు మనం ఎలా ఉండాలి? దేవుడు కోరుకుంటున్నాడు అది, దేవుడు కోరుకుంటున్న స్థితి అది. కానీ మనం ఏం చేస్తున్నామంటే మనకి సమయం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీ హృదయంలో నుండి దేవుడు మీకు ఏది చేశాడో దాన్ని హృదయపూర్వకంగా స్తుతించుట మానవద్దు. ఎందుకంటే ప్రభువు నీ కొరకు చేసే ప్రతిదీ అది నమ్మకమైనదిగా ఉంటుంది. చూడండి, దానియేలు, ఆ యొక్క హనన్య, మిషాయేలు, అజర్యా వీళ్ళు నలుగురు కూడా వారి బ్రతుకులు ఇంకా కార్యాలు ఉన్నాయి. ప్రభు కృప అయితే నేను వచ్చేవారు నేను దాన్ని ఎక్స్టెన్షన్ చేయడానికి ట్రై చేస్తాను. ఒక మాట చెప్తున్నాను, ఏ స్థితిలోనైనా మనం దేవునికి కృతజ్ఞత కలిగిన వారంగా ఉండాలి. ఏమండి, ఇలా హెచ్చరించబడకపోతే, ఇలా ప్రార్థన చేయకపోతే వాళ్ళు ఏమైపోదురు? వాళ్ళు బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా వాళ్ళు కూడా. అందుకని దేవుడే ఆ వార్త ఒకరికి వినిపింపచేశాడు. ఆ ఒక్కరు ఇంకొక నలుగురికి చెప్పారు. ఆ నలుగురు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేశారు, విడువక ప్రార్థన చేశారు, ఎడతెగక ప్రార్థన చేశారు. ప్రభువుని యొక్క సన్నిధిని వారు గోజాడారు, కనిపెట్టారు, పొందుకున్నారు. కొన్ని సందర్భాల్లో ఒక మాట నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తుంది చూడండి. 430 పేజ్ అనుకుంటాను, తీయండి.
యోబు 13:15 చూడండి. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు పరుతును. ఇది యోబు గ్రంథంలో వ్రాయబడిన మాటే. కానీ ఇక్కడ కూడా ఆ మాటను మనం కొద్దిగా రిలేటెడ్గా చేసుకుంటే, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధి. ఇక్కడ కూడా ఆ మరణము తరుముకు వస్తుంది. మీరు ఎక్కడ కనిపెట్టారండి? దేవుని ఎదుట. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ నీకు దానియేలు యొక్క అవకాశం ఇస్తే నీవు ఇతరులతో కలిసి ప్రార్థించే అనుభవంలోనికి వెళ్ళగలవా? లేదంటే నేను ఒక్కడిని ప్రార్థన చేస్తే సరిపోద్ది, నా ఇంటిలో నేను ప్రార్థన చేస్తే సరిపోద్ది, నా వరకు చేస్తే సరిపోద్ది అననని కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకున్న జ్ఞానాన్ని బట్టో నీకున్న అవకాశాలు బట్టో నేను ఎవరితోనూ కూడా నేను కలవక్కర్లేదు అనే స్థితిలో ఉంటే ఎంత గొప్ప కార్యం నువ్వు చూడలేవు. కానీ ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు బయలుపరిచిన దాన్ని నీ స్నేహితులతో నువ్వు పంచుకుంటున్నావా? కళ ద్వారా కూడా దేవుడు మాట్లాడగలడని సత్యాన్ని నువ్వు పంచుకుంటున్నావా? ఆఖరికి దాని అంతిమ ఒకటి నేను మీకు చూపిస్తాను. ఇంత ఈ ప్రార్థనకు జవాబు మీకు చెప్తున్నాను. ఇంత దినిగా మాట్లాడిన రాజు ఏం చేశాడండి? తన సింహాసనాన్ని దిగి ఏం చేశాడో చూద్దాం. చూడండి 46వ వచనం.
అంతట రాజగు నెబుకద్నెజరు దానియేలుకు సాష్టాంగ నమస్కారం.
రాజగు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారం చేసి అతను పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింప ఆజ్ఞాపించెను. మరియు రాజు, ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే. నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడునై ఉన్నాడని దానియేలునకు ప్రత్యుత్తరమిచ్చెను.
చాలండి, నేను మిగతాది అంతా వద్దు. ప్రార్థనకు జవాబు ఎలా ఉంటుందో తెలుసా? మరణమును జయించడమే కాదు, మహిమగలంగా మార్చబడుతుంది. హల్లెలూయా. మరణం జయించబడింది, అంతేకాకుండా మహిమ తేబడింది. చంపేస్తానన్నాడు, ఏం చేశాడు? కాళ్ళు మీద పడిపోయాడు. సాష్టాంగ నమస్కారం అంటే ఏంటో తెలుసా? నిలువుగా నీ కాలు దగ్గరికి వెళ్ళిపోయి నాయన పొర్లు దండాలు అంటారు కదా, నిలువు దండాలు అంటారు కదా, దండ ఎవరు పెట్టారు? రాజులకు నెబుకద్నెజరు. ఎవరికి? దానియేలు. ఎలా వచ్చింది ఇది?
తన విన్న వార్త తన ఒక్కడే కాదు, సమస్తమును కూడా నా ప్రభువే చేయగలడని ప్రభు దగ్గర తను సాష్టాంగ నమస్కారం చేశాడు, ప్రభువుని బ్రతిమలాడుకున్నాడు. కాబట్టి ఎవరైతే ఆ స్థితికి కారణమయ్యారో వారిని దేవుడు తన పాదాల దగ్గర తీసుకుని వచ్చాడు. ఈరోజు దేవుడు మీకు కూడా ఒక సమస్య ఎలాంటిదైనా కూడా ఒకవేళ మీకు వినపడితే మీ ఒక్కరే బాధపడి ఏంటి ఇంకా అలాంటి స్థితికి తీసుకురావద్దు. అది దేవుడు సన్నిధానంలో కానీ, అన్ని ఇల్లు అనగా ఇది దేవుని ఇల్లే. ఈ ఇల్లులో మీకు స్నేహితులు ఉన్నారు కొంతమంది, మీతో పాటు ఉన్నవారు, ఆ సునీత అమ్మ రామ్మ, అమ్మ రామ్మ, శ్యామలమ్మ రండి, నా పరిస్థితి ప్రార్థన చేద్దాం, ఒక అద్భుతమైన దేవుని కృప కొరకు ఎదురు చూద్దాం అన్నని నువ్వు నలుగురితో, నువ్వు ఎంతమంది ఉంటే అంతమందితో ప్రార్థన చేయి. జరగనిదంటూ ఆయన జవాబు ఇవ్వనదంటూ ఏమీ ఉండదు. హల్లెలూయా. ఈరోజు దేవుడు దానియేలు గురించి ఇదే మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవున్న స్థితిలో నువ్వు హెచ్చించబడాలన్నా, విడిపించబడాలన్నా, ఘనపరచబడాలన్నా, నీ ద్వారా దేవుని యొక్క నామము ఉన్నతంగా రావాలన్నా నీ సమర్పణే. హల్లెలూయా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దానియేలు వలె జ్ఞానంగా ఉందాం, దానియేలు వలె ప్రార్థన చేద్దాం, దానియేలు వలె మనం కలుపుకొని పోదాం, దానియేలు వలె దేవుని నామాన్ని హెచ్చిద్దాం. దేవుడు అట్టి కృపలోనికి మనల్ని అందరినీ తీసుకుని వెళ్ళి మన ప్రతి పరిస్థితి కూడా ఏం చేయబడాలంటే తప్పించబడి దేవుని మహిమార్థంగా ఉండి దేవుని మహిమపరచుదుగాక. ఆమేన్. దయచేసి అందరూ మోకరించండి. చిన్న ప్రార్థన. ఎందుకంటే